ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దైవ దర్శనం తర్వాత అక్కడి నుంచి తిరిగి ఇంటికే రావాలా? దైవ దర్శనం మనసును పవిత్రం చేస్తుంది, మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. కష్టాలు, నష్టాలు, బాధలు, బాధ్యతలు ఎక్కువైనప్పుడు దైవ దర్శనం వలన మనసుకు ఉపశమనం లభిస్తుంది. దైవం మనకి అండగా ఉందనే భరోసా కలుగుతుంది. ఆయన అనుగ్రహం కన్నా కావాల్సిందేముందనే సంతృప్తి మిగులుతుంది. అందుకే చాలామంది ఉదయాన్నే ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటూ ఉంటారు. కరుణా కటాక్ష వీక్షణలను తమపై ప్రసరింప చేయవలసిందిగా దైవాన్ని ప్రార్థిస్తుంటారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించి మనసు కుదుటపడే వరకు ఆలయ ముఖమంటపంలో కూర్చుంటారు. ఇక సమస్యలు పెద్దగా లేనివారు సైతం నిత్యం దైవ దర్శనం చేసుకుంటూ ఉంటారు. వీరిలో ఒక రకమైన తేజస్సు, చైతన్యం స్పష్టంగా కనిపిస్తుంటాయి. ఇక ఇలా ఆలయానికి వచ్చే భక్తులను ఒక సందేహం సతమతం చేస్తుంటుంది. ఆలయానికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి తిరిగి ఇంటికి రావాలా, లేదంటే అక్కడి నుంచి నేరుగా ఎక్కడికైనా వెళ్ళవచ్చా అని అనుకుంటూ ఉంటారు. ఈ సందేహానికి సమాధానం మనకి శాస్త్రాల్లో కనిపిస్తుంది, పండితులు ప్రసంగాల్లోనూ వినిపిస్తుంటుంది. విశేషమైనటువంటి పుణ్యతిథుల్లో ఆలయానికి వెళ్ళినప్పుడు పూజ పూర్తి అయిన తర్వాత తిరిగి నేరుగా ఇంటికి రావాలని పెద్దలు చెప్తుంటారు. ఆ తర్వాతే దైనందిన వ్యవహారాలు నిమిత్తం బయటికి వెళ్ళాలని అంటూ ఉంటారు. ఇక సాధారణ రోజుల్లో కూడా దైవ దర్శనం తర్వాత అపవిత్రమైన ప్రదేశాలకు, మైలులో ఉన్న ఇళ్లకు వెళ్ళకూడదని చెప్తుంటారు. అందువలన దైవ దర్శనం తర్వాత ఆ పవిత్రత చెడని ప్రదేశాలకు, ప్రశాంతత చెదరని ప్రదేశాలకు వెళ్ళవచ్చని సూచిస్తుంటారు.